Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను చేయబోయే చేపల వేట మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఇది యూట్యూబ్లో కూడా అరుదుగా కనిపిస్తుంది. ఇది నేనైతే కొత్తగా క్రియేట్ చేయట్లేదు, ఇది మా పెద్దవాళ్ళు చేసే వేట. ఈరోజు నేను మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఏ విధంగా నేను చేపలు పడతాననేది వీడియోలో చూసేద్దాం. చేపలు పట్టడానికి ఎలాంటి పనిముట్లు లేనేటప్పుడు ఇలాంటి ఆయుధాన్ని ఒకటి తయారు చేస్తారండి. కొత్త నీళ్ళు చెరువుకి వెళ్ళేటప్పుడు ఆ చెరువులో ఉన్న చేపలన్నీ ఆ కొత్త నీళ్ళని అనుసరిస్తూ ఎదురు ఎక్కటం ప్రయత్నిస్తాయి. అప్పుడు చాలా రకాల చేపలు అయితే వస్తాయండి. ఆ చేపలను ఏ విధంగా పట్టాలన్నదే ఈ వీడియో.
ఎన్ని చేపలు ఉన్నాయి తెలుసా? ఎన్ని చేపలు! ఓ ఆనాక వల్ల పడి వచ్చి.
ఇప్పుడు నేను తయారు చేయబోయే వాళ్ళకి కొన్ని పుల్లలైతే కావాలి. అవి గట్టిగానే ఉండాలండి. అందుకని పచ్చి అయితే తీసుకున్నాను. లాస్ట్ మొదన ఈ విధంగా గూసుగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే భూమిలోకి దిగబడాలి కాబట్టి ఈ విధంగా షార్ప్గా చేసుకుంటున్నానండి. అలాగే కొన్ని రాళ్ళు కూడా మనకి కావాలన్నమాట. ఆ రాళ్ళు కూడా నేను ఏరుకొని అన్నీ అయితే ఒక దగ్గరికైతే చేరుస్తున్నాను. నేను తయారు చేయబోయే వాళ్ళకి నీళ్ళు అనేటివి కొంచెం ఎక్కువగా రావాలండి. అందుకని నేను నీళ్ళు మట్టం పెరిగేటందుకు అటువైపు ఇటువైపు మట్టి అయితే తీస్తున్నాను, లోతు చేస్తున్నాను. అక్కడ ఎక్కువ లోతు ఉంటే మనకి పెద్ద చేపలు పడేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అక్కడ లోతు తక్కువ ఉంటే చిన్న చేపలే పడతాయండి. అందుకు వీలైనంత వరకు వచ్చినంత వరకు నేనైతే ఆ కాలువనైతే పెద్దది చేస్తూ ఆ నీళ్ళు మట్టాన్ని ఎక్కువగా పెంచుతున్నాను అనమాట.
ముందుగా నరుక్కొచ్చుకున్న పుల్లలనైతే భూమిలోకైతే ఈ విధంగా నాటేస్తున్నానండి. మనకి ఏ హైట్ అయితే ఉండాలి, ఏ హైట్లో అయితే చేపలు పడతాయి అంతవరకు అయితే నేను ఆ పొడవు ఉంచుకొని మొత్తం మిగతాదంతా భూమిలోకైతే నాటేస్తున్నాను. పుల్లల్ని కొలత ప్రకారం అయితే నాటేసానండి. ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న వలని, ఇది అసలు ఛాలెంజ్ అనమాట. మా పెద్దవాళ్ళు ఎలా తయారు చేస్తారో అలాగా తయారు చేయడానికి నేను ట్రై చేస్తాను వీలైనంత వరకు. చూద్దాము ఏ విధంగా మన జోలి సంచి అనేది ఎలా వస్తుందనేది. కాలువలకి వలలు కట్టి ఈ పద్ధతిలో ఎలాంటి చేపలు పడతారంటే ఎక్కువగా కొరమేను చేపలు పడతారండి. అలాగే గెండి, బొచ్చి, వాలగ చేపలు ఇలాంటి రకాల చేపలనైతే ఈ పద్ధతిలో పడతారనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కడుతున్న ఈ వలని ఈ పద్ధతికైతే ఉపయోగించరండి. ఎక్కువగా మోసేతి వల అంటారు కదా, ఇసురు వల, ఆ వలతైతే ఈ విధంగా కట్టి చేపలనైతే పడతారండి ఎక్కువగా. మనకైతే ఇసురు వల లేదు కాబట్టి నేను నా దగ్గర ఉన్న వాటితోనే ఈ యొక్క పనిముట్టినైతే తయారు చేస్తున్నాను, ఈ తిత్తి వలని. చూద్దామండి మనకి ఎలాంటి చేపలు పడతాయి అనేది వీడియోలో.
అప్పుడే చేపలు పడటం మొదలైనయి. ఇలా ఎగిరి ఇలా పడాలి దాంట్లో.
ఫ్రెండ్స్, మన చేపల వాళ్ళైతే రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఇదనమాట ప్లానింగ్. ఇప్పుడు మనకి దీంట్లో చేపలు పడితే పడవా డౌట్. ఇదనమాట చూడండి, చేపల వాళ్ళైతే రెడీ. ఇంకా చేయవలసిన పని ఒకటి ఉందండి. నీళ్ళు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి, అలా కాకుండా ఇట్లా మెయిన్ ఈ దారిని వచ్చేట్టుగా నీళ్ళు అనేది చూసుకోవాలి. ఇప్పుడైతే నేను ఆ పని మిగతా పనులు అయితే చేస్తాను. వల అయితే ఇది రెడీ. మనకి చేపలు పడతాయో పడవో తెలియదు. ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరుతున్నాను. మన వల అయితే రెడీ చేసాం కదా, వెళ్ళి భోంచేసి బ్యాటరీలు అన్నీ తీసుకొని నైట్కి అయితే వస్తానండి ఇక్కడ. ఇప్పుడైతే కాసేపు వీడియో పెట్టాం కానీ ఒకటి కూడా ఎగిరి పడినట్టు లేదు వీడియోలలో. చూసాను, వీడియో చెక్ చేశాను, ఏం పడలేదు. అది ఎగిరేది చూపిస్తే ఇంకా బాగుంటుంది, చేప ఎలా అందులో ఇరుక్కుంటుంది అనేది. మేమైతే ఇప్పుడు దాకా మేము అక్కడే ఉన్నాం కదా, చేపలు కూడా రావు, రానాడు కొంచెం భయపడతాయి వచ్చి ఏంది ఇది అన్నీ చెక్ చేసుకోవాలి కదా అయ్యి. అందుకని మేము ఇంటికి వెళ్ళి కొంచెం భోంచేసి అన్ని బ్యాటరీలు అన్నీ రెడీ చేసుకుని మనం వచ్చేస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే 9 అవుతుంది. ఇప్పుడే వచ్చాం మేము కూడా మనం కట్టిన వాళ్ళ దగ్గరికి. బ్యాడ్ లక్ ఏంటంటే వాటర్ అనేది లెవెల్ అనేది బాగా తగ్గిపోయిందండి. చూడండి, మీరే చూడండి, వాటర్ అయితే తగ్గిపోయింది. కొన్ని చేపలు పడి ఉన్నాయి. చేసిన పని అయితే కరెక్ట్గా సక్సెస్ అయింది, కానీ వాటర్ తగ్గటం వల్ల మనకి మరిగిన చేపలు పడలేదు. దీన్ని ఇలాగే వదిలేస్తాం పొద్దుడు దాకా. పొద్దుడికి ఏమైనా చేపలు పడితే బాగుంటుంది, లేదంటే ఇంకా ఏం చేసేది అయితే ఏం లేదు. చూద్దాం ఇప్పుడు మనకేం చేపలు పడింది. కొరమీన ఉంది, వెళ్ళిపోద్దేమో. చూసా, బాగా అలిసిపోయింది ఎగిరి ఎగిరి.
ఎట్ట సరైన కొరమేనండి. ఇంకేం ఇగో సూపర్లు ఇవి వదిలేస్తున్నా,
ఆ! వదిలేసేయ. బొమ్మడే పడినట్టుంది.
చచ్చిపోతాయి. దీంట్లో ఉంటే చచ్చిపోతాయి. పక్కి చూడు ఎట్ట అయిపోయింది. చూస్తా ఆపడుతున్నాయా?
హ్మ్.
ఎటు చూడు ఎన్ని చచ్చిపోయినాయి. అంటే దాంట్లో ఈత ఆడేదానికి వీలు కాక చనిపోతున్నాయి. ఎటు చూడు ఎన్ని ఉండి చూద్దరు ఇట్లా ఒకసారి దగ్గరికి వచ్చి. ఈ చిత్రం ఏం తెలుసా? బొమ్మడ ఎట్టొచ్చింది దీంట్లోకి? బొమ్మడ ఏది?
<chuckles> ఎగురుంటది అది. ఎగురుంటదియా?
ఆహా, దూరం వచ్చేసిందిగో, దూరం వచ్చేసింది. ఆడ బొక్కుండి ఉంటుంది, దూరం వచ్చేసి ఉంటుంది. ఫ్రెండ్స్ ఒక కొరమీన పడింది, ఇంకా పడుంటే ఎగిరేసి ఉంటాయి అని డౌట్. ఇక్కడే ఉండి తీసుంటే బాగుండు. కాకుంటే ఇంకా చేపలు పడవండి. అంటే నీళ్ళు చూడు తగ్గిపోయింది బాగా, పారుదల అనేది తగ్గిపోయింది. ఎక్కువ పారుదల ఉంటే కదా చేప ఎగిరేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఉదయం వస్తామండి. లక్ ఉంటే మరిగిన పడతాయి, లేకుంటే లేదు, అంతేనా?
అంతే.
వాలగలు పడతాయని ఆశపడ్డా, కానీ కొరమేను పడింది మనకి. ఏది కొరమేను అయితే పట్టామండి. దీని ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్త చేస్తాము. పెద్ద కొరమేని. మొన్న నైట్ మనం పట్టాం కదా ఊతతో, అప్పుడు కూడా ఇంత పెద్ద చేప పట్టాం కృప పట్ల.
పట్టలేదుగా.
ఇది పెద్దగా ఉంది. ఓకే అండి, అందరికీ గుడ్ నైట్. ఉదయం కలుసుకుందాం.
నీళ్ళు వచ్చేస్తున్నాయి.
కృప, నీళ్ళు మట్టం పెరిగినాయి కృప, నీళ్ళు పెరిగాయి. ఏదో చేపలు పడుంటాయి మనకు ఖచ్చితంగా. రెండు ఫ్రెండ్స్, రాత్రి నీళ్ళైతే తగ్గినాయి అనమాట. ఇప్పుడు ఉదయం వచ్చేలేకే నీళ్ళు బాగా ఎక్కినండి. చూడండి, చేపలు అయితే పడి వెళ్ళిపోయినాయి చాలా వరకు. దగ్గరే ఉండాలి కృప, ఇది పనికల్లా దగ్గరే ఉంటే మనకు పడతాయి చేపలు. ఇదిగో రెండు కొరమేన్లు ఉన్నాయి. అదిగో చూడు ఎట్లా ఎగురుతున్నాయి చూడు, మనిషిని చూసి. నీళ్ళు ఆడ ఇంకా ఏమి ఉన్నాయి దాంట్లో, ఇంకా ఏం చేపలు దొరుకుతున్నాయి.
వెళ్ళిపోతాయేమో చూడు, అవి ముందు బుట్టలో వేసేసేటి.
రాత్రి మేము వలకాడికి వచ్చి వెళ్ళిన తర్వాత నీటి మట్టం పెరిగినట్టుంది. పైగా రాత్రి చినుకులు కూడా పడ్డాయండి. లైట్ చిన్న వర్షం అయితే వచ్చింది. నీళ్ళైతే చాలా ఎక్కువ పెరిగాయండి. ఇన్ని నీళ్ళు అసలు లేవు. మనం వలగట్టేటప్పుడు కూడా ఇన్ని నీళ్ళు లేవు. ఈ రాళ్ళు కానీ సైడ్లు అంతా వాటర్తో వచ్చేస్తుంది.
రాత్రే కదా ఇవన్నీ తీసామా?
అవును.
ఇలాగా నీళ్ళు ఎక్కువ రావటం వల్ల చేపలు అయితే ఖచ్చితంగా పడుంటాయి, పడి వెళ్ళిపోనాయండి. ఈ వల కట్టినప్పుడు పక్కనే ఈ వల కనిపెట్టుకొని ఉండాలన్నమాట. పడిన చేప పడినట్టు పడుతూ ఉండాలండి పక్క నుండి. అలాగ లేనందువలన మనకైతే అనేక కొరమేన్లు పడి ఉంటాయి, వాలగలు కూడా పడి ఉంటాయి, మొత్తం వెళ్ళిపోయినాయి. చూడండి ఎన్ని జిలేబులు పడ్డాయో. రాత్రి అన్నీ తీసి పడేసి వెళ్ళాం మేము. అలాంటి మళ్ళీ తెల్లారులేసి చూడండి ఎన్ని ఉన్నాయో ఇందులో. ఈ చిన్న చేపలు కాబట్టి ఎగరలేక దీంట్లోనే ఉండిపోయినాయి. మన అదృష్టం బాగుందండి, కొరమేన్లు ఉండేవి, ఇలాంటి అవి కూడా వెళ్ళిపోవాల్సింది. అవి వలచాటున దాంకొని అవి ఉండిపోయినాయి అనమాట. లేదా వీటిని తింటూ అయినా ఈ వలలైనా ఉండి ఉండాలి. అవి మనం వచ్చిన దాకా ఉన్నాయంటే చాలా గ్రేటు.
ఫ్రెండ్స్, చేసినందుకు 3 కొరమేండ్లు అయితే పడ్డాయండి. నేనైతే ఇలాగే ఉండిస్తాము. సాయంత్రం వచ్చి కొద్దిగా ఈ వలనైతే కొంచెం హైట్ లేపుతా అనమాట. అంటే చేపలు పడి వెళ్ళిపోయినాయి అని అనుకుంటున్నాను నేను. ఇది బాగా కిందకి అవటం వల్ల మునిగిపోయింది, నీళ్ళు చాలా వచ్చేసాయి. 3 కొరమేండ్లు అయితే పట్టగలిగానండి. ఇలాంటి కొత్త కొత్త కంటెంట్ అంటే ఇది నేనే సృష్టించింది కాదు, మా పెద్దవాళ్ళు ఇలాగ పారుదల కాలువలు ఉంటే ఈ విధంగా చేసి ఇసురోళ్ళు పెడతారండి. ఇసురాళ్ళు పెట్టి ఆ చేపల్ని పడతారనమాట. ఆ ఎగిరి పడతా ఉంటే వాళ్ళు అక్కడే ఉంటారు. అంటే ఆ రోజు కొడాల కాడ ఏ విధంగా ఒక మనిషి అటు కూర్చో ఉన్నాడో అదే విధంగా పక్కన కూర్చో ఉంటాడు. అంటే ఎగిరి పడిన దానివల్ల పోయి పడతా ఉంటారు. లేదా అలాగా ఇంటికి వెళ్ళిపోయారంటే పడిందల్లా కాసేపు అటు ఇటు ఎగిరి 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 వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి రాత్రి ఎన్నో ఎల్లుంటాయి అనుకుంటా.
అవును.
ఈ ఇంతకు ముందు పడి ఉండాలి. ఇవి కాబట్టి 2 ఉండేవి. మామూలుగా అయితే చేపలు వెళ్ళిపోతాయి, ఎందుకంటే చాలా కిందకు ఉంది కాబట్టి. ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసండి. ఇలాంటి కొత్త కొత్త రకం వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాం.